ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Pranahita Chevella Project నిర్మాణానికి లైన్ క్లియర్ అయిందా? కాళేశ్వరం పనికిరాదన్న నిర్ధారణకు వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ నిర్మించేందుకు ప్రయత్నాలు ప్రారంభించిందా? సీఎం రేవంత్ సైతం త్వరలోనే మహారాష్ట్రకు వెళ్లి అక్కడి సీఎంతో బ్యారేజీ నిర్మాణానికి సంబంధించి చర్చలు జరపనున్నారా?
కాళేశ్వరం కుంగిపోవడం, మిగతా బ్యారేజీలు కూడా సురక్షితం కాదని భావిస్తున్న కాంగ్రెస్ సర్కార్ ప్రత్యామ్నాయాలపై ఫోకస్ పెట్టింది. దీనిలో భాగంగా తుమ్మిడిహెట్టి దగ్గర Pranahita Chevella Project నిర్మిస్తామని స్పష్టం చేసింది. అంతేకాదు, Pranahita Chevella Project పునరుద్ధరణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, బ్యారేజీ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రివైజ్డ్ డిపిఆర్ తయారు చేయడంతో పాటు ముసాయిదా ప్రతిపాదనలు సిద్ధం చేసి మహారాష్ట్ర ప్రభుత్వంతో చర్చలకు షెడ్యూల్ ఖరారు చేయాలని తాజాగా జరిగిన సమీక్షలో మంత్రి ఆదేశించారు. మరోవైపు తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజీ నిర్మాణం కోసం మహారాష్ట్ర సీఎంతో మాట్లాడుతున్నామని వివరించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. తాము 152 మీటర్ల ఎత్తు వరకు కట్టేందుకు అడిగామని, 148 మీటర్ల ఎత్తులో బ్యారేజీ కట్టేందుకు మహారాష్ట్ర సర్కారు ఒప్పుకుందన్నారు సీఎం. బ్యారేజీ నిర్మాణంతో ఆదిలాబాద్ జిల్లాలో లక్షల ఎకరాలకు నీరందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే స్పష్టం చేశారు.
తొందరలోనే మహారాష్ట్రకు వెళ్తా, అక్కడ ముఖ్యమంత్రిని కలుస్తా. తుమ్మిడి హెట్టి దగ్గర 152 మీటర్లకు మనం అడిగినాం, 148 మీటర్ల ఎత్తున కట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఏదో వయా మీడియాగా 149 150 మీటర్ల ఎత్తున తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు, గోదావరి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కట్టి ఆదిలాబాదు జిల్లాకు 1.5 లక్షలు 2 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తాం. అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి మెదక్కే మలిపిన గోదావరి జలాలను మళ్ళీ రంగారెడ్డి జిల్లాకు తెచ్చి చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, పరిగి, కొంత కొడంగల్ ప్రాంతానికి కూడా గోదావరి జలాలను తరలించడం ద్వారా ఈ ప్రాంత రైతాంగాన్ని కూడా ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
Pranahita Chevella Project గురించి ఇప్పటికే మహారాష్ట్రతో ఒప్పందం ఉండడంతో కొత్తగా డిపిఆర్ సిద్ధం చేసి ప్రాజెక్టుకు అనుమతులు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. మార్పులు చేర్పులకు సంబంధించి 8,000 కోట్ల రూపాయల దాకా ఖర్చవుతుందని అంచనా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2 లక్షల ఎకరాలకు నీరందించడంతో పాటు తుమ్మిడిహెట్టి నుంచి గ్రావిటీతో 71 కిలోమీటర్ల దాకా నీళ్లు వచ్చే అవకాశం ఉంది. మైలారం వద్ద చిన్న లిఫ్ట్ ఏర్పాటు చేసి ఎల్లంపల్లిలోకి నీటిని ఎత్తిపోస్తారు. దీనివల్ల విద్యుత్ బిల్లుల భారం కూడా తగ్గుతుంది. తక్కువ ఖర్చుతో రైతులకు సాగునీరు అందించే వెసులుబాటు కలుగుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. 148 మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మాణానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఓకే చెప్పింది. తుమ్మిడిహెట్టి నుంచి నిన్నెల మండలం మైలారం వరకు 71 కిలోమీటర్లు ఎలాంటి విద్యుత్ అవసరం లేకుండా నీటిని తీసుకెళ్లొచ్చు. అక్కడ చిన్న లిఫ్ట్ ఏర్పాటు చేస్తే ఎల్లంపల్లి వద్దకు నీరు చేర్చవచ్చు. ఎల్లంపల్లి లెవెల్ 128 మీటర్లు కాగా అక్కడికి సైతం ప్రాణహిత నీటిని పెద్దగా ఖర్చేమీ లేకుండా తీసుకువెళ్లే వెసులుబాటు ఉందని ప్రభుత్వం లెక్కలేసింది. సాగునీటి రంగం నిపుణులు సైతం అదే చెబుతున్నారు. కేవలం కాల్వలు తీస్తే చాలు. మరో విషయం ఏంటంటే గతంలోనే 70% పైగా కాల్వలు పూర్తి చేశారు. అతి తక్కువ ఖర్చుతో ప్రాణహిత నీరు ఎల్లంపల్లి వరకు చేర్చవచ్చంటున్నారు. అక్కడి నుంచి తాగు సాగునీరు రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు అందించవచ్చంటున్నారు ప్రభుత్వ పెద్దలు.
త్వరలోనే Pranahita Chevella Project పనులను పునరుద్ధరిస్తామని ప్రభుత్వం పదే పదే ప్రకటించడంతో రైతుల్లో ఆశలు రేగుతున్నాయి. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ త్వరగా పనులకు అంకురార్పణ చేయాలని రైతాంగం కోరుతోంది.